తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. పైరసీ సినిమాలు చూడ్డం అలవాటు. ఆ హాబీతోనే మిగతా వాళ్లకు కూడా చూపించా. నా వెనక ఎవరూ లేరు, సింగిల్ గానే ఎంటర్ అయ్యా, ఒంటరిగానే చేసుకుపోయా. నాలుగు రోజుల కస్టడీలో ప్రశ్నల వర్షం కురిపించిన పోలీసులకే బొమ్మ చూపించాడు పైరసీ స్పెషలిస్ట్ రవి. పర్సనల్ విషయాలపై మాత్రం నోరు విప్పాడు. అరెస్ట్ అవుతానని అనుమానించాడు. అందుకే ఆధారాలు దొరకకుండా ముందే జాగ్రత్త పడ్డాడు. ఐదు రోజుల కస్టడీలో నాలుగు రోజులు కంప్లీట్. చివరి రోజు ఐబొమ్మ రవితో నిజాలు కక్కిస్తారా? మరోసారి అతన్ని కస్టడీకి కోరబోతున్నారా?
పైరసీ క్రైమ్లోనే కొత్త హిస్టరీ క్రియేట్ చేశాడు ఇమంది రవి అలియాస్ ఐబొమ్మ రవి. భార్యతో విభేదాలతో అనుకోకుండా దొరికిపోయాడు కానీ లేకపోతే పైరసీ కేటుగాళ్లకు బిగ్ బాస్ అయ్యేవాడు. నిఘా కళ్లకు దొరకకుండా ఐబొమ్మ రవి వాడిన టెక్నిక్స్ చూసి పోలీసులే ఆశ్చర్యపోతున్నారు. ఎక్కడెక్కడ ఏమేం చేశాడో, ఎలా చేశాడో రాబట్టే పనిలో ఉన్నారు. ఐదు రోజుల కస్టడీలో నాలుగు రోజులు ముగిశాయి. సోమవారంతో ముగియబోతోంది ఐబొమ్మ రవి పోలీస్ కస్టడీ. మొదటి రోజు ఎంక్వైరీలో రవి బ్యాంక్ లావాదేవీలపై ఆరా తీశారు సీసీఎస్ అధికారులు. సుమారు ఐదు గంటల పాటు విచారించారు. ఐబొమ్మ వెబ్సైట్ ద్వారా వచ్చిన ఆదాయం, అలాగే నెట్వర్క్, ఇంటర్నెట్ సోర్స్ పై కూడా ప్రశ్నించినట్టు తెలుస్తోంది. రవి వాడిన మొబైల్స్ పై వివరాల్ని రాబట్టారు. క్రిప్టో కరెన్సీ, వివిధ రకాల వాలెట్స్ వినియోగంపై విచారించారు. మనీ ట్రాన్స్ఫర్, సంపాదన, ఖర్చుల లాంటి వివిధ అంశాలపై వివరాల్ని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఐబొమ్మ వెబ్సైట్ రన్ చేసేందుకు ఐపీ అడ్రస్లు ఎలా మార్చాడనే వివరాల్ని రాబట్టే ప్రయత్నం చేశారు. హార్డ్ డిస్క్లకు పాస్వర్డ్లు ఉండడంతో రవి ద్వారా వాటిని ఓపెన్ చేయించి ఎథికల్ హ్యాకర్స్ సాయంతో అనాలిసిస్ చేస్తున్నారు. నెదర్లాండ్స్లో రవి హోమ్ సర్వర్ల డేటా పైన దర్యాప్తు అధికారులు ప్రశ్నించినట్టు సమాచారం. విచారణలో రెండో రోజు రవి లగ్జరీ లైఫ్ స్టైల్ పై ఆరా తీశారు పోలీసులు. ప్రతి ఇరవై రోజులకు దేశం తిరుగుతున్నట్టుగా చెప్పిన రవి ఇప్పటిదాకా నలభై సార్లు ఫారిన్ ట్రిప్స్కి వెళ్లానని, ప్రతి చోట లగ్జరీ హోటల్స్లో స్టే చేశానని అంగీకరించాడు. డబ్బు కోసమే తాను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినట్లు విచారణలో ఒప్పుకున్నాడు ఐబొమ్మ రవి. కొన్నేళ్ల క్రితం one X bet, one win నిర్వాహకులు తను సంప్రదించారని, సినిమా వీడియోల మధ్యలో బెట్టింగ్ బాక్స్ ప్రమోట్ చేయాలని వారు కోరిన విషయాన్ని ఎంక్వైరీలో బయటపెట్టాడు. వన్ ఎక్స్ బెట్ నిర్వాహకుల వివరాల్ని చెప్పేందుకు మాత్రం రవి నిరాకరించాడు. కస్టడీలో మూడో రోజు విచారణలో ఐబొమ్మ రవి ఏజెంట్లు, గేమింగ్ యాప్ల నిర్వాహకులతో ఉన్న సంబంధాలపై ఆరా తీశారు. మన దేశంతో పాటు విదేశాల్లో ఉన్న లింకులు, ఆస్తులపై కూడా ప్రశ్నించారు. ఎవరెవరు సహకరిస్తున్నారు, ఈ వ్యవహారంలో రవి వెనుక ఎంతమంది ఉన్నారనే విషయాలపై పోలీసులు ప్రశ్నించారని సమాచారం. రవి స్నేహితుడు నిఖిల్ చెల్లెలితో ఉన్న అనుమానాస్పద లావాదేవీలపై ఆరా తీశారు. కొత్తగా విడుదలైన సినిమాల పైరసీ, ఐబొమ్మ సహా మిర్రర్ సైట్లలోకి అప్లోడ్ చేసే విధానంపై సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారు. మూడో రోజు విచారణలో ఏకంగా సిపి సజ్జనార్ రవిపై ప్రశ్నలు కురిపించారు. అయితే కొన్నింటికి పొంతనలేని సమాధానం చెప్పిన రవి గుర్తొచ్చాక చెప్తానని తప్పించుకునే ప్రయత్నం చేసినట్టు సమాచారం.
నాలుగో రోజు ఐబొమ్మ రవి నెదర్లాండ్స్, ఫ్రాన్స్లో ఉపయోగించిన సర్వర్ ఐపీలు పోలీసులకు చిక్కలేదు. గేమింగ్ యాప్ నిర్వాహకులతో ఉన్న సంబంధాలపై కూడా రవి నోరు మెదపనట్టే తెలుస్తోంది. వ్యక్తిగత వివరాలు తప్ప పైరసీ గురించి ప్రశ్నలు అడిగితే రవి నోరు మెదపకపోవడంతో ఎనిమిది మంది ఎథికల్ హ్యాకర్లను రంగంలోకి దింపారు సైబర్ క్రైమ్ పోలీసులు. అరెస్టుకి ముందు ఐబొమ్మ రవి డిలీట్ చేసిన రెండు సర్వర్ల ఐపీ వివరాల్ని రాబట్టే ప్రయత్నంలో ఉన్నారు. డేటా రిట్రైవ్ అయితేనే పైరసీ నెట్వర్క్ అంతా బయటపడే అవకాశం ఉందని భావిస్తున్నారు. హ్యాకర్లతో జరిపిన మెయిల్ సంభాషణల్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. రవి నివాసంలో స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, బ్యాంక్ ఖాతాల వివరాల్ని అతని ఎదురుగా ఉంచి పోలీసులు ప్రశ్నించినట్టు సమాచారం. యూజర్ ఐడి, పాస్వర్డ్ అడిగితే గుర్తులేదని చెప్తున్నాడు. అయితే తాను తప్పు చేయలేదని రవి వాదించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. సినిమా రివ్యూల కోసమే రెండు వేల పంతొమ్మిదిలో ఐబొమ్మ అందుబాటులోకి తెచ్చానని చెప్పినట్టు సమాచారం. మూవీ రూల్స్ హ్యాకర్లతో ఐబొమ్మ రవికి పరిచయాలున్నట్టు అనుమానిస్తున్నారు. ఐబొమ్మ సైట్లు తొలగించగానే మూవీ రూల్స్లో స్ట్రీమింగ్ జరుగుతోంది. వైపు సీసీఎస్ విచారణ కొనసాగుతుండగానే సిఐడితో పాటు ఈడీ కూడా రంగంలోకి దిగాయి. ఐబొమ్మ రవి కేసు వివరాల్ని కోరుతూ హైదరాబాద్ సిపికి లేఖ రాసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఐబొమ్మ రవి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడినట్లు పోలీసుల విచారణలో తేలింది. ప్రతి ఇరవై రోజులకు విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేసేవాడని గుర్తించారు. Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు వెళ్ళొచ్చాడు రవి. అరెస్టుకు ముందు ఫ్రాన్స్ నుంచే హైదరాబాద్కు వచ్చినట్టు గుర్తించారు. కరేబియన్ పౌరసత్వాన్ని కొనుగోలు చేసిన ఐబొమ్మ రవి తన భారతీయ పౌరసత్వాన్ని రద్దు చేసుకుని కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ దేశం పౌరసత్వాన్ని తీసుకున్నాడు. దీనికోసం ఎనభై లక్షలు ఖర్చు పెట్టాడు. ఇమంది రవి నాలుగు బ్యాంక్ ఖాతాల్లోనే ఇరవై కోట్ల లావాదేవీలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. మూడు ఖాతాల్లోని మూడున్నర కోట్ల నగదును సైబర్ క్రైమ్ పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఐదు రోజుల రవి పోలీస్ కస్టడీ సోమవారంతో ముగుస్తుంది. ఐదో రోజు ఐబొమ్మ మాస్టర్ మైండ్ ఎంక్వైరీతో పోలీసులకు ఫుల్ క్లారిటీ వస్తుందా లేక రవిని మరోసారి కస్టడీకి కోరుతారా అన్నదే ఆసక్తికరమైన అంశం.